సో హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్ అందరికీ, హ్యాపీ సండే. సో ఈరోజు మా రజితక్క మా కోసం దోశ వేసి ఇచ్చింది. ఇది టమాటా చట్నీ, ఇది మా balamani కోసం సపరేట్గా గడ్డిలో ఏంది అది కారం పొడి.
కారం.
జాను ఇక మా జాను చూడండి ఫ్రెండ్స్, టైం 10:30 అవుతుంది, ఇంకా మేలుకొనే ఉంది. లేవు, ఇంకా వండుకొనే ఉంది.
ఇంకా మేల్కొని ఉందా?
లేవు. మీ అందరికీ ఒకటి చెప్పాలా, మా janaviకి ఎన్ని మార్క్స్ వచ్చినాయి తెలుసా? రిపోర్ట్ కార్డు రా, రిపోర్ట్ కార్డు చూడలేవు. దాని రిపోర్ట్ కార్డు తీసుకురా పోమ్మ ఒకసారి. గుడ్ గర్ల్ janavi. ఇప్పుడు అందరు మెచ్చుకోవాలి ఫ్రెండ్స్, మీరు అందరు మెచ్చుకోండి మా janavi చూసి. ఇప్పుడు ఎన్ని మార్క్స్ వచ్చినాయి చెప్తుంది ఇప్పుడు మీకు. పో ఉరుకు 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 ఉరుకు. రిపోర్ట్ కార్డు తీసుకురా పో. నువ్వు షాక్ అయితే ఇప్పుడు janavi marks చూసి, wow Janavi you are a great అంటావు.
ఇంకో
తీసుకురా పో, చూడు ఎన్ని మార్క్స్ వచ్చినాయి ఆమెకు. చీపురు కార్డు తీసుకొని పట్ట పట్ట కొడుతుంది ఇప్పుడు ఆమె. ఎంత వచ్చింది తెలుసా? 45% వచ్చింది, 85% నుంచి.
చెప్పు.
రేపు నా నీ సంగతి చెప్తున్నా, తీసుకురా ఇప్పుడు. లేకా తూ ఇధర్, లేకా తూ రిపోర్ట్ కార్డు, లేకా తూ ఇధర్, తెరా కామ్ హో గయా తెరా కామ్. రిపోర్ట్ కార్డు నీకు బాగా ఆటలు అయినాయి. చదువుమంటే దగ్గర రా ఇటు, చదవమంటే చదువుతలేవు. ఇటు రామమ్మ దగ్గర రా, నాకు చూపి చూడే.
84. Janavi
జాను బోల్తే జాను. చూడండి janaviకి మార్క్స్ మామూలుగా రాలేవు ఈసారి, 84% హయ్యెస్ట్. ఇక FA1లో 65, FA2లో 72, SA1లో 82, FA3లో 73, FA4లో 84%, 78%, 78%.
65, 72, ఇది 78, 78. చదువుకున్నావా? ఇది 8 అంటారు, 3 అన్నారు.
FA4లో 84 క్రాస్ చేసింది మా janavi. జాను బోల్తే జాను. చూసినావా ఎట్లా చదివింది చూసినావా? నేనే చదివిస్తాను జానాని. చూడండి ఫ్రెండ్స్, మంచి మార్క్స్ వచ్చినాయి janaviకి. వేరే టీచర్ మంచి వెరీ గుడ్ అని వేసింది. Good, very good. అవి క్వశ్చన్ అవి మార్క్స్ తీసుకు, పేపర్ తీసుకురాబో, క్వశ్చన్ పేపర్ తీసుకురాబో. నువ్వు ఇట్లా ఏమేమి ఎగ్జామ్స్ రాసినావు అనేది చూపిద్దాం మీ ఫ్రెండ్స్ అందరికి. ఫ్రెండ్స్ మీ అందరికీ ఇట్లా రిపోర్ట్ కార్డు ఇచ్చిరా ఫ్రెండ్స్. మా janaviకి అయితే 84% వచ్చింది. సో చాలామంది కామెంట్ పెడతారు, పిల్లలకు ఫస్ట్ చదివిపియండి, దాని తర్వాత వీడియోలు తీయండి అని. సో మా పిల్లలు చదువుకుంటారు, వీడియోలు తీస్తారు, రెండింటి ఉంటారు మా పిల్లలు. తే చెప్పు, చూపియాలి దగ్గర రా నువ్వు, ఇటు దగ్గరకు వచ్చి చూపియాలి.
నేను చెప్తా. ఇంగ్లీష్లో
ఇటు దగ్గర రా. ఇది ఇంగ్లీష్ పేపర్ ఫ్రెండ్స్. సో ఇంగ్లీష్లో వచ్చేసి 50కి 45.
45, 45,
నెక్స్ట్ janavi ఇదేం సోషల్ 40 50కి తీసేయి.
40.
janavi ఏంది ఇది మ్యాథ్స్ 37 వచ్చింది పాప.
37.
మా janavi జర మ్యాథ్స్ డల్ ఉంటుంది. సైన్స్ 45.
Telugu 43, Hindi 40. Very good Janavi, congratulations, you get the 84%. Janavi నేను ఏం చెప్పింది తెలుసా? నువ్వు SA 2లా 90% తెచ్చుకుంటే సైకిల్ ఇప్పిస్తా అని చెప్పిన. జాను ఓకేనా? తెచ్చుకుంటా శబదం, ఇటు చూడు, తెచ్చుకుంటావా 90% సైకిల్? చూడే సైకిల్ ఇప్పిస్తావా నువ్వు?
నా దగ్గర పైసలు.
మా balamaniకి రాత్రి పాపము చలిజ్వరం ఇట్లా ఏమంటారు చెమటలు, ముఖానికి చెమటలు, చేతులకు చెమటలు, బాడీ మొత్తం చల్ల చెమటలు. భయమైంది. అప్పుడప్పుడే హాస్పిటల్ పోయి జర టాబ్లెట్లు తెచ్చుకుంటే జర సెట్ అయింది. రేపు మా balamani పాపం మస్తు ఏడ్చింది రాత్రి, నాకు ఏమైపోతుందో అని. పాపం balamani జల్దీ భయపడుతుంది దేనికైనా సరే, టర్రమంటది ఒకటేసారి, ఏమైపోతుందో నాకు, మళ్ళీ నాకు ఏమైతుంది, నాకు ఏది అయిపోతుంది అంటే అప్పటిదప్పుడు హాస్పిటల్ ఉరికినా. సో అందుకని చెప్పేసి ఇక సండే రోజు దేంట్లో వీడియోలు పోస్ట్ చేయలేను ఫ్రెండ్స్. సో లేకపోతే యాక్చువల్గా రాత్రి నేను 2 వీడియోలు తీయాలి. ఇక మా balamaniకి ఒకసారి హాస్పిటల్ తీసుకుపోయేసరికి 2 వీడియోలు ఇక పోస్ట్ పోన్ చేసిన. సో ఫస్ట్ టైం నా Rider mallesh ఛానల్లో Rider mallesh A to Zలా ఓ Sunday రోజు వీడియో పోస్ట్ చేయలేను అంటే 3 ఏళ్ళ 3 ఇయర్స్ నుంచా, 3 ఇయర్స్ నుంచి ఫస్ట్ సండే ఇది. ఎందుకంటే ప్రతి సండే రోజు కంపల్సరీ నా వీడియో ఉంటుంది. ఇక ఈ సండే పోస్ట్ చేయలేను, సో ఏమనుకోకండి, ఓకేనా? నెక్స్ట్ కంపల్సరీ పోస్ట్ చేస్తా. మా జానకి అందరు కంగ్రాచులేషన్ చెప్పారు 84% తెచ్చుకున్నందుకు. నెక్స్ట్ టైం 90 తెచ్చుకుంటుందంట. సో మీ అందరికీ ఇట report card వస్తే మీరు గిట్ట మీకు ఎంత పర్సెంటేజ్ వచ్చిందో కింద కామెంట్ పెట్టండి, ఓకే? గాయత్రి, ఇంకా మా గాయత్రి report card రాలే, ఆమె ఇంక ఎగ్జామ్ గిట్ట కాలేదు.
ఎగ్జామ్ కూడా కాలే మాకు.
ఈమె అయిపోయింది, report card వచ్చింది. ఆమెది నెక్స్ట్ వీక్ ఉంటుంది,
ఇగో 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 ఇగో.
నెక్స్ట్ వీక్ ఉంటుంది. ఇగో 13/12 janavi. Okay friends, ఇక ఇది మా janavi report card video, మా janavi report card video, ఓకేనా?
కాదు కాదు, చూడు, మా టీచర్ వేసింది, మా టీచర్ వేసింది,
బాయ్ చెప్పు జాన్.
మా టీచర్ మాకు ఏం వేసింది అంటే లేచి లేచి వీడియో.